శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. కర్కాటక రాశి. ఉద్యోగ ఫలితాలు బాగుంటాయి. బుద్ధి బలంతో అవరోధాలను అధిగమిస్తారు. కాలాన్ని వృధా చేయకండి. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని నిర్ణయాలు తీసుకోండి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఇబ్బందులు సృష్టించే వారితో జాగ్రత్త. చంచలత్వానికి చోటివ్వకండి. అవరోధాలు ఎదురైనా తాత్కాలికమే. కలహాలకు దూరంగా ఉండండి. ఉద్యోగంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాలు మరింత అనుకూలంగా మారతాయి. గ్రహబలం బాగా అనుకూలంగా ఉన్నందువల్ల కష్ట నష్టాలు బాగా తగ్గి సుఖ సంతోషాలు ఎక్కువగా అనుభవానికి వస్తాయి. చేపట్టిన పనులలో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. జీవిత భాగస్వామితో కలిసి ఇష్టమైన ఆలయాలు సందర్శిస్తారు. నిరుద్యోగులు తమకు లభించిన ఉద్యోగ అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. పెళ్లి సంబంధం విషయంలో కొందరు బంధువుల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. విద్యార్థులు కొద్ది శ్రమతో ఉత్తమ ఫలితాలు పొందుతారు. ప్రస్తుతానికి ఎవరికీ వాగ్దానాలు చేయవద్దు. ప్రేమ వ్యవహారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ప్రార్థించండి. శుభం భూయాత్.